అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మాటరాని మౌనం ఏడవ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఆ ఇంకో విషయం, ఈ డివోర్స్ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి, మమ్మీకి కానీ మీ వాళ్ళకి కానీ తెలియకూడదని అంటాడు నిహాతో నిశాంత్. నిహా నిలువుగా తలూపింది. నిశాంత్ రిలీఫ్ ఫీల్ అయ్యి ఏదో కాల్ వస్తే మాట్లాడడానికి బాల్కనీలోకి వెళ్ళాడు. నిహా ఆ డివోర్స్ పేపర్ లోపల పెడుతూ, నిహా బాధపడకు, బాధపడితే నీకు వచ్చేది ఏమీ లేదు, నిశాంత్ని ప్రేమగా మార్చుకో అని తనలో తనే అనుకుంటూ ఉంది. తనకి తను ధైర్యం చెప్పుకుంటూ ఉంది. నిశాంత్ కాల్ మాట్లాడేసి, నిహా నాకు కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను, అమ్మ అడిగితే చెప్పు నేను బయటికి వెళ్ళిపోయాను అని అని వెళ్ళిపోయాడు. నిశాంత్ వెళ్ళగానే నిహాకి ఆ రూమ్లో ఒంటరి అయిపోయిన ఫీలింగ్ వచ్చింది. కానీ తనకి ఆ భావన ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది కాబట్టి అలానే అక్కడ కూర్చొని రూమ్ మొత్తం కూడా పరిశీలిస్తూ ఉంది. ఎంతో సింపుల్ వాల్ డెకరేషన్స్తో అందంగా ఉంది ఆ రూమ్. తనకి ఆ రూమ్ చూస్తూ ఉంటే తన రూమ్లో ఉన్నట్టుగానే అనిపించింది. బెడ్ మీద కూర్చొని నిశాంత్ని ఎలా మార్చుకోవాలా అని ఆలోచిస్తూ కూర్చుంది. అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది నిహా. రాకేష్కి ఫోన్ తప్ప ఇంకేమీ కనపడకపోయేసరికి చాలా కంగారుగా వచ్చేసింది. నిషిత ఎక్కడ ఉన్నావే అని అనుకుంటూ మళ్ళీ ఆ చుట్టూ అంతా కూడా వెతికాడు. నిషిత దూరంగా ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంది. రాకేష్కి తనను చూడగానే కంగారంతా పోయింది. ఆ ప్లేస్లోకి కోపం వచ్చి చేరింది. ఫాస్ట్గా అడుగులు వేస్తూ తన దగ్గరికే వెళ్ళాడు. నిషిత తన ముందు ఎవరో వచ్చారని లేచి చూసేసరికి రాకేష్ తనని కోపంగా చూస్తూ ఉన్నాడు. నిషిత తన కళ్ళు తుడుచుకుంటూ, ఏంటికి బతికి ఉన్నానా చచ్చానని చూడ్డానికి వచ్చావా అని అడుగుతుంది. రాకేష్ కోపంగా తన చెంపు చెల్లుమనిపించాడు. నిషిత రాకేష్ అలా కొడతాడని అస్సలు ఊహించలేదు. తను కొట్టిన దెబ్బకి రెండు అడుగులు వెనక్కి తూలి నిలబడింది నిషిత. రాకేష్ తనని అతని మీదకి లాక్కొని, ఏంటే చచ్చిపోదామని అనుకున్న దానివి నాకెందుకు కాల్ చేశావు, నీ చావు నువ్వు చావాల్సింది కదా, నన్ను ఎందుకే టెన్షన్ పెట్టావు అని కోపంగా అన్నాడు. నేను చస్తే నీకేంటి, ఎందుకు నా కోసం వెతుకుతూ వచ్చావు, నాకేమైందో అని ఎందుకు కంగారు పడ్డావని తిరిగి ప్రశ్నించింది నిషిత. రాకేష్ నిషితని గట్టిగా హత్తుకొని, నువ్వు చస్తే నాకు కాకపోతే ఇంకెవరికే కంగారు ఉంటుంది అని కోపంగా అన్నాడు. నిషిత అతని నుండి దూరం జరగడానికి ప్రయత్నం చేస్తూ, అదే అడుగుతున్నాను, ఎందుకు నీకు ఆ కంగారు, ఎందుకు, నేను నీకేమవుతానని నువ్వు కంగారు పడటానికి అని అంటుంది. రాకేష్ తనని గట్టిగా హత్తుకొని ఆమె పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టాడు. నిషిత రాకేష్ అలా చేస్తాడని ఊహించలేదు, షాక్ అయింది. నిషిత తేరుకునే లోపే రాకేష్ తనకి దూరం జరిగాడు. నిషిత రాకేష్ కలర్ పట్టుకొని, ఏం చేస్తున్నావురా, అర్థమవుతుందా అని కన్నీళ్ళతో అడుగుతుంది. అర్థమవుతుంది, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి, నువ్వు లేకపోతే నేను ఉండలేను కాబట్టి, నువ్వు నాకు కావాలి కాబట్టి, అర్థమైందా అని కోపంగా అంటాడు రాకేష్. నిషిత రాకేష్ని అలాగే హత్తుకొని, మరి ఎందుకురా నన్ను ఇంతలా క్షోభ పెట్టావు, నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, ఎందుకురా చెప్పకుండా దాచేశావు, నేను చస్తానని అంటే గానీ నీ ప్రేమ గురించి నాకు చెప్పవా అని ఏడుస్తూ అడిగింది నిషిత. రాకేష్, నాకంటూ చాలా బాధ్యతలు ఉన్నాయి నిషిత, ఇప్పుడు నీతో ప్రేమ పెళ్ళి అంటే వాటికి నేను న్యాయం చెయ్యలేను, అందుకే నిన్ను దూరం పెడుతూ వచ్చాను అని అంటాడు రాకేష్. నిషిత, ఏ నీ బాధ్యతలు నేను పంచుకోలేనా, ఆ మనసు నాకు లేదా అని బాధగా అడిగింది రాకేష్ని. నువ్వు పంచుకోలేవని కాదే, కానీ నాకు నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు అని అంటాడు రాకేష్. నిషిత, నువ్వు పక్కన ఉంటాను అంటే నాకు ఇబ్బంది ఎందుకు అవుతుంది చెప్పరా? నువ్వు నా వెంటంటే ఉండడం నాకు కావాలి. నాతో కలిసి ప్రేమగా మాట్లాడే రెండు మాటలు చాలు, అంతే, నాకు ఇంకేమీ వద్దు అని అంటుంది. రాకేష్ నిఖితను హగ్ చేసుకొని సారీరా, చాలా ఇబ్బంది పెట్టాను కదా నిన్ను, ఇక మీదట ఇబ్బంది పెట్టనని అన్నాడు. నిషిత తన ప్రేమ తనకి దక్కిందని చాలా హ్యాపీగా రాకేష్ని హత్తుకుంది. ఇద్దరూ కాసేపు అలానే ఉన్నారు. రాకేష్ నిషితని వదిలి అక్కడే పక్కనే ఉన్న బెంచ్ మీద ఇద్దరు కూర్చున్నారు. నిషిత రాకేష్ భుజం మీద తన తలపెట్టి అతని చేతిని ఆమె చేతిలోకి తీసుకొని కూర్చుంది. నిషిత, నువ్వు ఈ విషయం ఎవరికీ చెప్పకని అంటాడు రాకేష్. నిషిత అర్థం కానట్టు రాకేష్ వైపు చూసింది. రాకేష్ నిషిత ఫేస్ని దోసిట్లోకి తీసుకొని నేను చెప్పేది అర్థం చేసుకో, మనమిద్దరం ప్రేమించుకుంటున్నామని ఎవరికీ తెలియడానికి వీల్లేదని అంటాడు. నిషిత ఎందుకన్నట్లుగా చూసింది. నిహా బాధ్యత నా మీద ఉంది. తన లైఫ్ మొత్తం సెటిల్ అయ్యాక నా లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకున్నాను. కానీ సడన్గా ఏదేదో జరిగిపోయింది. ఇప్పుడు తన లైఫ్ ఎటూ కాకుండా ఉంది. ఒకసారి తన లైఫ్ దారిన పడితే అప్పుడు నేనే అందరికీ చెప్తాను, సరేనా అని అన్నాడు రాకేష్. నిషిత అతని నుండి ప్రేమ కోరుకుంది. అది అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. తనకి అతను తనని ప్రేమిస్తున్నాడని తెలిస్తే చాలనుకుంది. అందుకే ఎలాంటి సందేహం లేకుండా ఒప్పుకుంది. నిషిత, చూడురా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నాకు అదే చాలు. నువ్వు ఎప్పుడు వరకు వెయిట్ చేయమని చెప్పినా చేస్తాను, కానీ నువ్వు నాతోనే ఉండు చాలని అంటుంది. రాకేష్, నేను నీతోనే ఉంటానే అని నిషితని సైడ్ నుండి హత్తుకున్నాడు. నిషిత, నీకు నిహా విషయంలో ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను కూడా చేస్తాను, గుర్తుపెట్టుకో అని అంటుంది. రాకేష్ చిన్నగా నవ్వుతాడు. నిషిత రాకేష్ కాసేపు అక్కడే ఉండి ఇంటికి బయలుదేరుతారు. రాకేష్ తనకి పెళ్లి గురించి కానీ వాళ్ళ పేరెంట్స్ గురించి కానీ టెన్షన్ పడకు, నేను చూసుకుంటానని చెప్తాడు. నిషిత హ్యాపీగా ఫీల్ అయ్యి తన రూమ్కి వెళ్ళిపోతుంది. రాకేష్ నిషితని డ్రాప్ చేసి సుష్మకి నిహా గురించి కాల్ చేసి అడుగుతాడు. యశ్వంత్ తనని దింపేసి వచ్చాడని చెప్పడంతో ఇంటికి వెళ్తాడు. రాకేష్ ఇంటికి వెళ్ళాక నిహా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిహాకి నిశాంత్ అంటే ఇష్టం కాబట్టి తన నుండి ప్రాబ్లం ఏమీ లేదు. కానీ నిషాంత్ సైడ్ నుండే ప్రాబ్లం అంతా. అతన్ని ఎలాగైనా నిహా ఇష్టపడేలా చేయాలి. తన లోపం చూస్తున్నాడు కానీ తన మనసు తన టాలెంట్ గుర్తించడం లేదు. అదే గుర్తించేలా చెయ్యాలి అని అనుకుంటూ ఉండగా ధనుంజయ రాజ్ గారు ఇంటికి వస్తారు. రాకేష్, మామయ్య ఎక్కడికి వెళ్ళారు మీరు అని అడుగుతాడు ధనుంజయ రాజ్. నేను నిశాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారిని కలవడానికి వెళ్ళానురా అని అంటాడు. నాకు నిహా గురించి చాలా కంగారుగా అనిపించి ఆవిడతో మాట్లాడడానికి వెళ్ళానని అంటాడు. మీరు నిహా గురించి కంగారు పడకండి, తన గురించి నేను చూసుకుంటాను కదా, ముందే మీ ఆరోగ్యం బాగాలేదని అంటాడు రాకేష్. ధనుంజయ రాజు గారు నవ్వి, నేను లేకపోయినా నువ్వు తనకి తోడుగా ఉన్నావన్న ధైర్యమే మొన్నటి వరకు ఉండేది రాకేష్. కానీ ఇప్పుడు నిహాకి మరొకరితో ముడిపడేసరికి కంగారుగా అనిపిస్తోంది. తనకి వేరే ఎవరితో పెళ్లి జరిగినా సరే తను మన ఇంటి ఆడపిల్ల మావయ్య, తన కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నా మనదే. మన తన గురించి మీరేం దిగులు పడకండి, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటానని అంటాడు. ధనుంజయ రాజు గారు నవ్వి ఆయన రూమ్కి వెళ్తారు. ఎప్పుడో నైట్ ఇంటికి వస్తాడు నిశాంత్. డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళేసరికి బెడ్ వైపు చూస్తే బొమ్మలా అలానే ఉండిపోతాడు.
నిహా పిల్లోని హగ్ చేసుకుని చిన్నపిల్లలా పడుకుంది. నిద్రలో చాలా ముద్దుగా క్యూట్గా అనిపించింది అతనికి. కానీ తన ఫేస్లో ఏదో వెలితి అనిపిస్తోంది అతనికి. తెలియకుండా ఆమె వైపు అడుగులు వేసి తన పక్కనే కూర్చున్నాడు. నువ్వు చాలా అందంగా ఉంటావు నిహా, మంచిదానివి కూడా. కానీ ఎందుకో నీతో లైఫ్ అంటేనే నాకు భయంగా ఉంది. అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుందేమోనని అనిపిస్తోంది. అలా అవడం నాకు ఇష్టం లేదు. నేను నా లైఫ్ని వేరేలా ఊహించుకున్నాను, కానీ అంతా తారుమారయ్యి నువ్వు నా లైఫ్లోకి వచ్చావు. ఇందులో నీ తప్పే ఉంది అని నేను అనను, కానీ నాకు ఇలాంటి లైఫ్ వద్దు, అర్థం చేసుకో ప్లీజ్ అని తనని చూస్తూ అంటాడు నిశాంత్. అక్కడే తనని చూస్తూ ఉంటే ఎక్కడ తన మాయలో పడిపోతాడేమో అనుకుని ఫేస్ వాష్ చేసుకోవడానికి బాత్రూంలోకి వెళ్తాడు. నిశాంత్ వచ్చినప్పుడే ఏదో అలికిడి అవ్వడంతో లేచిన నిహా నిశాంత్ మాట్లాడడం విని ఆగిపోయింది. అతని మాటలు విన్న నిహాకి బాధగా అనిపించింది. అతని వచ్చేలోపే ఆ రూమ్లో ఉండకూడదని అనుకుని వెంటనే లేచి రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయ్యి వచ్చిన నిశాంత్ బాగా అలసటగా ఉన్నప్పటికీ ఆకలి దంచేయడంతో చిన్నగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు. తను అక్కడికి వెళ్ళి చూసేసరికి నిహారిక ఆల్రెడీ తన కోసం భోజనం వేడి చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దిపెట్టింది. తనని అక్కడ చూసిన నిశాంత్ ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా వెళ్ళి భోజనం ముందు కూర్చుంటాడు. కానీ తను అలసిపోయి ఉన్నాడని అర్థం చేసుకున్న నిహాకి తనని అలా చూస్తూ ఉంటే జాలేసి తనే తినిపించాలని నిర్ణయించుకొని చిన్నగా అతడి కంచంలో అన్నం కూర వేసి మంచిగా కలిపి ముద్దగా చుట్టి అతని నోటి దాకా తీసుకొస్తుంది. ఇక ఆ ముద్దని నోట్లో పెట్టబోతుందనగా నిశాంత్ ఒక్కసారిగా వెనక్కి జరుగుతూ నిహారికని వింతగా చూస్తూ, నిహారిక ఏం చేస్తున్నావని అడిగాడు నిశాంత్. తనని అలా అడిగేసరికి నిహారిక కొద్దిగా నొచ్చుకుంటూ, ఏం లేదు నిశాంత్, నీకు అలసటగా ఉందేమో తినిపిద్దామని ప్రయత్నిస్తున్నా అని సైగలతో చెప్తుంది. నిశాంత్ చిన్నగా తన చేతి నుండి ముద్దని అతని చేతిలోకి తీసుకుంటూ, అవసరం లేదులే నిహారిక, I am fine, నేను తినగలనులే అని భోజనం చేస్తూ ఉంటాడు. అతను అలా మొహం మీద తినిపించొద్దు అని అనేసరికి నిహారిక మనసంతా బాధతో నిండిపోగా దాన్ని నిశాంత్కి కనపడనివ్వకుండా కవర్ చేసుకుంటూ నిశాంత్కి వడ్డిస్తూ ఉంటుంది. ఇక నిశాంత్ తినడం పూర్తి చేసిన వెంటనే బాగా అలసిపోయి ఉండడంతో నిహారిక తిన్నదో లేదో పట్టించుకోకుండా తన గదికి వెళ్ళిపోయి మంచం మీద పడుకొని అలసట కారణంగా వెంటనే నిద్రపోతాడు. తనని కనీసం మాట మాత్రానికైనా తిన్నావా అని నిశాంత్ అడగకపోవడంతో నిహారికకి మనసంతా ఏదోలాగా అయిపోగా ఆకలేస్తున్నా కూడా అన్నం సహించక అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన గదిలోకి. వెళ్ళి చూడగానే నిశాంత్ చాలా ముద్దుగా చిన్నపిల్లాడిలా పడుకొని నిద్రపోయి ఉన్నాడు. తనని అలా చూస్తుంటే నిహారిక బాధ పెరుగుతుందే తప్ప తగ్గకపోవడంతో అక్కడ ఉండలేక బాల్కనీలోకి వెళ్ళిపోయి అక్కడే నుంచొని తన ఎదురుగా నల్లని ఆకాశం మీద ప్రశాంతంగా మెరుస్తున్న చుక్కలను చూస్తూ వాటిని చూసే ప్రతి నిమిషం తన బాధ రెట్టింపు అవుతూ ఉండడంతో ఇక తన కన్నీళ్ళని ఆపలేక వాటికి స్వేచ్ఛనిస్తూ తన పరిస్థితికి తన మీద తనకే విరక్తి పుడుతూ ఉండగా ఆ నిర్మలమైన ఆకాశాన్ని చూస్తూ ఉంది. తన జీవితం ఆకాశం అంత ప్రశాంతంగా లేదన్న విషయం గుర్తుకొస్తూ ఉంటే తను ఇంకా బాధపడుతూ అందంగా మెరిసిపోతున్న చంద్రుడిని చూస్తుంటే అందులో తనకి నిశాంత్ స్వరూపమే కనపడుతుండగా దాన్ని చూసి ఏడుస్తూ, నిశాంత్ కూడా ఈ చంద్రుడిలానే ఎంత అందంగా ప్రశాంతంగా ఉంటాడో, కానీ ఆ చంద్రుడు ఎలా అయితే మనుషులకి అందనంత ఎత్తుగా ఉంటాడో అలా నిశాంత్ గారు కూడా నేను అందుకోలేనంత దూరంగా ఉన్నారు. ఇదంతా కూడా నేను మూగదాన్ని అవడం వల్లే కదా. అదే నా గొంతు కనుక బాగుండుంటే నిశాంత్ గారు నన్ను ఇష్టపడేవారేమో, నాకు మాట ఇచ్చి వచ్చి ఉంటే నన్ను భార్యగా అనుకునేవారు కదా అని ఆలోచిస్తూ కొద్దిసేపు అక్కడే మనస్ఫూర్తిగా ఏడ్చి ఇక ఓపిక లేక తన గదికి వచ్చి చూసేసరికి నిశాంత్ ఇంకా అలానే పడుకొని ఉండడంతో అతన్ని కొద్దిసేపు ప్రేమగా అలాగే చూస్తూ అతడి తల నిమిరి పడుకొని పోయింది నిహా. ఉదయం తన మీద లేలేత సూర్యకిరణాలు పడుతూ ఉంటే లేచింది నిహారిక. లేచి కళ్ళు నిలుపుకొని తన పక్కన చూస్తే నిశాంత్ చాలా ప్రశాంతంగా పడుకుని ఉన్నాడు. అతన్ని చూసి చిన్నగా నవ్వుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. తను ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చేసరికి నిశాంత్ హాల్లోకి వెళ్ళాడు. ఎప్పట్లానే మార్నింగ్ తను వినే పాట పెట్టాడు. ఆ పాట వింటూ హమ్ చేస్తూ ఉన్నాడు. నిహారిక రెడీ అయి వచ్చేసరికి నిశాంత్ ఆ పాటలో మునిగిపోయాడు. సుమగారికి ఏదో ఎమర్జెన్సీ కేసు రావడంతో ఆవిడ నిన్నటి నుండి ఇంటికి రాలేదు. ఆ పాట వింటుంటే నిహారికకి తన తల్లి చావు కళ్ళ ముందు కదలాడింది. ఈ పాట తను పాడిన చివరి పాట. ఆ పాట వినలేకపోయింది. ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోయి తనను తాను కంట్రోల్ చేసుకుంటూ తన కళ్ళలో నుంచి వచ్చే కన్నీటిని అదుపు చేసుకుంది. పాట అయిపోవడంతో ఎప్పట్లానే న్యూస్ పెట్టిన నిశాంత్ షాక్ అయ్యాడు. నిహా, నిహా అని గట్టిగా కంగారుగా అరిచాడు. నిశాంత్ తనని ఎందుకంత గట్టిగా పిలుస్తున్నాడో అర్థం కాక నిహారిక ఫాస్ట్గా తన ఫేస్ తుడుచుకొని హాల్లోకి వెళ్ళిపోయింది. నిశాంత్ హాల్లోకి వచ్చిన నిహారిక వైపు టీవీ వైపు మార్చి మార్చి చూస్తూ ఏదో భావనతో చూశాడు. నిహారికకి నిశాంత్ ఎందుకు అలా చూస్తున్నాడనేది అర్థం కాక తను కూడా టీవీ వైపు చూసింది. టీవీలో వస్తుంది చూడగానే తన కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అనిపించింది. తను చూస్తోంది నిజమో కాదో అని సందేహంలో కలలో నుండి ముందు వరకు ఆపుకుని కన్నీరు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ధనుంజయ రాజ్ కన్నుమూత. ఆయన ఈరోజు ఉదయమే హార్ట్అటాక్తో మరణించారు అని హెడ్లైన్స్లో టీవీలో మారుమ్రోగుతున్నాయి. విషయం నిజమే అని తెలిసిన వెంటనే నిహారిక ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. తనకి ఊహ తెలిసినప్పటి నుంచి తన తండ్రే తన సర్వస్వంగా బ్రతికింది. ఇప్పుడు ఆయనే ఈ ప్రపంచంలో లేరని తెలిసి అసలు దీన్ని నిహారిక అసలు తట్టుకోలేకపోతోంది. అలానే కింద కూర్చుని పోయి గుండె పగిలేలా ఏడుస్తోంది తను. తనని అలా చూసిన నిశాంత్ బాధగా తన పక్కన కూర్చొని తనని కుదుటపరచడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ నిహారిక మీద అతని ప్రయత్నం ఎలాంటి ఫలితం చూపడం లేదు. తను ఏకధాటిగా ఏడుస్తూనే ఉంది. ఇక నిశాంత్ తనని అలా చూడలేక ఒక్కసారిగా తనని హక్ చేసుకొని తన తల నిమురుతూ ఉండిపోయాడు. నిశాంత్ తన తనని అలా హక్ చేసుకునేసరికి నిహారికకి తన బాధ పంచుకోవడానికి ఒక భుజం దొరకడంతో తను ఇంకా గట్టిగా ఏడవడం మొదలు పెడుతుంది. తను అంతలా ఏడుస్తూ ఉంటే ఒక క్షణం నిశాంత్ కళ్ళల్లో కూడా నీళ్లు తిరగడం మొదలయ్యాయి. తనని తాను కష్టంగా తమాయించుకొని నిహారికకి ఆసరాగా ఇస్తూ ఉండిపోయాడు. తనని తనివి తీరా ఏడవనిచ్చి చివరికి తను కొద్దిగా తేరుకున్న తర్వాత తను చిన్నగా అతని నుంచి దూరం జరిపి తనని చూస్తూ ఇప్పటికే తను కొద్దిగా వెక్కుతూ ఉండడంతో నిహారిక కంట్రోల్ your self, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే ఇక్కడే ఉండిపోతే ఎలా చెప్పు, మనం అంకుల్ దగ్గరికి వెళ్ళాలి కదా, ఇప్పుడే ఇలా ఏడిస్తే అక్కడ నిన్ను నువ్వు ఎలా కంట్రోల్ చేసుకోగలవు, పద అని తనని లేపబోయాడు. కానీ నిహారికకి ఇప్పుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళాలని లేదు. ఆయన అలా చూస్తే తను అస్సలు తట్టుకోలేదని తనకి తెలుసు. అందుకే వెళ్ళను అన్నట్టుగా నిశాంత్ వైపు చూస్తుంటే నిశాంత్ తనని ఎలాగోలా బుజ్జగించి చివరికి తనని ఒప్పించి తనని ఇంటికి తీసుకొచ్చాడు. దారంతా కూడా నిహారిక అతడి తండ్రిని తలుచుకొని ఏడుస్తూనే ఉంది. నిశాంత్ అంతా గమనిస్తున్నా కూడా తనని ఏమని ఓదార్చాలో కూడా అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు అతను. వీళ్ళు ఇలా మౌనంగా తమ ప్రయాణం చేస్తూ చివరికి తన ఇంటికి చేరుకున్నారు. ఆయన పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అవడంతో ఇంటి నిండా, ఇంటి బయట కూడా చాలామంది బంధువులతో పాటు సినీ ప్రముఖులు కూడా ఉన్నారు. వాళ్ళందరి ముఖాల్లో దుఃఖం క్లియర్గా కనిపిస్తూ ఉంటే నిహారికకి వాళ్ళందరినీ చూసి భయం, బాధ ఒకేసారి కలుగుతుండగా నిశాంత్ తనని జాగ్రత్తగా ఒడిసి పట్టుకొని చిన్నగా నడిపించుకుంటూ తీసుకెళ్తున్నాడు. తను ఒక్కో అడుగు భారంగా వేస్తుంటే తన బాధ అంతకంతకు రెట్టింపు అవుతూ ఉంది. తను అలాగే ఇక చివరికి వాళ్ళందరినీ తప్పించుకొని ఇద్దరు ఎలాగో అలా మృతదేహం దగ్గరికి వెళ్ళారు. ఆయన మృతదేహాన్ని కెఫిన్లో పెట్టుంచారు. ఆయన అలా చూసిన నిహారిక ఇక తట్టుకోలేక అతని కెఫిన్ మీద పడి బోరున విలపించడం మొదలుపెట్టింది. ఆయన అలా చూస్తుంటే చిన్నప్పటి నుండి ఆయనతో గడిపిన క్షణాలు, జ్ఞాపకాలు అన్నీ గుర్తుకు వస్తూ ఉంటే ఆ బాధ ఇంకా ఇంకా పెరుగుతూ ఉండగా తను ఏడుస్తూనే ఉంది. తనని అలా చూసిన అక్కడ వాళ్ళందరికీ గుండె తరుక్కుపోతున్నట్టుగా ఉంది. దూరం నుండి తనని చూస్తున్న రాకేష్కి కూడా గుండె మెలిపెడుతున్నట్టుగా ఉంది. తనని చూస్తుంటే ఇక తన వల్ల కాక తనని హక్కును చేర్చుకుందామని దగ్గరికి వచ్చేలోపే నిశాంత్ నిహారిక పక్కన కూర్చొని తన భుజం చుట్టూ చేయి వేసి తనకి ధైర్యం చెప్తూ ఉంటే నిహారిక అతని భుజం మీద తలవాల్చి ఏడుస్తూ ఉంది. వాళ్ళని అలా చూసిన రాకేష్ ఇక ముందుకు వెళ్ళేవాడల్లా ఆగిపోయి వాళ్ళిద్దరిని దూరం నుండి చూస్తూ ఉండిపోయాడు. ఒక పట్ల అతనికి ఆయన చనిపోయాడన్న అంతులేని బాధ ఉంటే ఇంకో పక్క నిహారిక జీవితం ఏమవ్వబోతుందో అన్న భయం కూడా ఉంది రాకేష్కి. దూరం నుండి మౌనంగా ఆయనని చూస్తూ రోదిస్తూనే నిన్నటిదాకా బాగానే ఉన్న ఆయన ఇంత సడన్గా ఎలా మృతి చెందాడో అర్థం కావడం లేదు. డాక్టర్ హార్ట్అటాక్ అని కన్ఫర్మ్ చేసినా కూడా ఆయనకి ఎందుకు ఇంత సడన్గా హార్ట్అటాక్ వచ్చిందో అని ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ ఆయన చనిపోయే ముందు నిహారిక జీవితం గురించి వేదనతో అల్లాడిపోయారన్న విషయం అతనికి అర్థమవుతూ ఉంటే ఇప్పుడు తన బాధ్యత అంతా అతడి మీదే పెట్టి అతడు ఉన్నాడన్న నమ్మకంతోనే ఆయన కన్ను మూసారని అర్థం చేసుకుని ఇప్పుడు నిహారిక లైఫ్ సెటిల్ చేయడం తన బాధ్యత అని అర్థం చేసుకొని దూరంగా ఏడుస్తూ కూర్చున్న నిహారికనే చూస్తూ కూర్చున్నాడు రా. కథ కొనసాగుతుంది. అసలే చిన్నతనంలోనే తన తల్లిని పోగొట్టుకొని అలాగే తన గొంతుని పోగొట్టుకుని బాధల్లో కూడుకుపోయిన నిహా నిశాంత్ కూడా తనకి దూరం అవుతాడేమోనని బాధలో ఉండిపోతూ ఉంటే ఇప్పుడు మళ్ళీ తన తండ్రిని కూడా తీసుకొని వెళ్ళిపోయి దూరం చేశాడు ఆ దేవుడు. ఇంత అన్యాయం చేసిన నిహా ఇలా బాధలో ఉండగా ఇంకా ఇది చాలదన్నట్టు నిశాంత్ కూడా తనను దూరం చేసుకోవాలని చూస్తున్నాడు. మరి నిహా నిశాంత్ అసలు ఎలా దూరం అయ్యారు? మరి నిహా దూరమైన తర్వాత నిశాంత్ అసలు తనని మళ్ళీ ప్రేమించడానికి కారణం ఏంటి? వీరిద్దరి మధ్య ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.